ఒక సమీకరణం దైవ సంకల్పాన్ని ప్రతిబింబించనంతవరకు అది నా దృష్టిలో కేవలం నిరర్ధకమైన అంకెలు మాత్రమే. ఈ మాటలు అన్నది ఎవరో కాదు, ప్రపంచ గణిత శాస్త్ర గమనాన్ని మార్చిన ఒక సామాన్య భారతీయుడు. లాయిలర్, గౌస్, జాకోబీ ఇలాంటి గొప్ప గణిత మేధావులందరికీ గురువులున్నారు. కాని మన కథానాయకుడికి గురువు దైవం. అతని పేరు శ్రీనివాస రామానుజన్. ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచిన ఈ సెల్ఫ్ టాట్ జీనియస్ కథ ఇది. పద్దెనిమిది వందల ఎనభై ఏడు డిసెంబర్ ఇరవై రెండు కుంభకోణంలోని ఒక చిన్న ఇంట్లో రామానుజన్ జన్మించారు. తండ్రి ఒక చీరల దుకాణంలో గుమస్తా. తల్లి ప్రోత్సాహంతో చదువు మొదలైంది. పదిహేనేళ్లకే కాలేజీ విద్యార్థులు చదివే ట్రిగ్నామెట్రీ, ఆల్జీబ్రా, క్యూబిక్ ఈక్వేషన్లను పూర్తిచేశాడు. ఆ వయసులోనే సొంతంగా కొత్త సిద్ధాంతాలను కనిపెట్టాడు. కాని ఈ అబ్సెషన్ అతనికి శాపంగా మారింది. అవును, మీరు విన్నది నిజమే. గణితం తప్ప మరే సబ్జెక్ట్ మీద ధ్యాస పెట్టలేక కుంభకోణం ప్రభుత్వ కళాశాలలో స్కాలర్షిప్ కోల్పోయాడు. పంతొమ్మిది వందల ఏడులో ప్రెసిడెన్సీ కాలేజీలో డిగ్రీ పూర్తి చేయలేకపోయాడు. పద్దెనిమిది ఏళ్ల వయసులో ఒక అపార్థం కారణంగా ఇల్లు విడిచి పారిపోయాడు. అప్పట్లో ఒక బాలుడు తప్పిపోయాడని ద హిందూ పేపర్లో వార్త కూడా వచ్చింది. లెక్కల పిచ్చి తప్ప లోకజ్ఞానం లేని ఒక యువకుడు. చేతిలో డిగ్రీ లేదు, జేబులో డబ్బు లేదు. అతని దగ్గర ఉన్నది కేవలం ఒక నోట్బుక్. పంతొమ్మిది వందల తొమ్మిదిలో ఇరవై ఒక్క ఏళ్ల రామానుజన్కు పది ఏళ్ల జానకి అమ్మాల్తో వివాహం జరిగింది. కుటుంబ భారం పెరిగింది. పట్టభద్రుడు కాకపోయినా తన నోట్బుక్ పట్టుకుని ఉద్యోగం కోసం, తన లెక్కలను అర్థం చేసుకునేవారికోసం తిరిగాడు. అదృష్టవశాత్తు ఇండియన్ మ్యాథమెటికల్ సొసైటీ వ్యవస్థాపకులు రామస్వామి అయ్యర్ లాంటి కొందరు పెద్దలు అతని ప్రతిభను గుర్తించారు. పంతొమ్మిది వందల పదిలో అతని మొదటి పరిశోధనా పత్రం ప్రచురితమైంది. పంతొమ్మిది వందల పన్నెండులో మద్రాస్ పోర్ట్ ట్రస్ట్లో క్లర్క్గా ఉద్యోగం దొరికింది. అక్కడ కాస్త ఊపిరి పీల్చుకుని తన పరిశోధనను కొనసాగించాడు. కాని రామానుజన్ మేధస్సు మద్రాస్ పోర్టుకే పరిమితమయ్యేది కాదు. శేషయ్యర్ సలహా మేరకు ఇంగ్లాండ్లోని ప్రసిద్ధ గణితవేత్తలకు తన సిద్ధాంతాలను లేఖల రూపంలో పంపడం ప్రారంభించాడు. చాలామంది వాటిని చెత్తబుట్టలో వేశారు. ఈ భారతీయుడెవరో అర్థం పర్థంలేని ఫార్ములాలు రాస్తున్నాడని నవ్వారు. జనవరి పంతొమ్మిది వందల పదమూడు Cambridge Trinity College lecturer G H హార్డీకి ఆ లేఖ అందింది. మొదట హార్డీ కూడా దాన్ని పక్కన పెట్టాడు. కాని ఆ ఫార్ములాలు అతన్ని వెంటాడాయి. ఆ రాత్రి హార్డీ తన సహచరుడు లిటిల్వుడ్తో కలిసి ఆ పేపర్లను పరిశీలించారు. వారికి ఒళ్ళు గగుర్పొడింది.
హార్డీ మాటల్లోనే చెప్పాలంటే, ఇంతకు ముందు ఎవరూ చూడని రీతిలో మాడ్యులార్ ఈక్వేషన్లను, కంటిన్యూడ్ ఫ్రాక్షన్లను సృష్టించిన ఈ వ్యక్తి ఖచ్చితంగా ఒక మేధావి అయ్యుండాలి. హార్డీ జోక్యం లేకపోతే రామానుజన్ ప్రపంచానికి తెలిసేవాడే కాదు. హార్డీ వెంటనే రామానుజన్ను ఇంగ్లాండుకు ఆహ్వానించాడు. పంతొమ్మిది వందల పద్నాలుగు మార్చి పదిహేడున తన ఆరాధ్య దైవం నామగిరి అమ్మవారి అనుమతి తీసుకుని రామానుజన్ సముద్రం దాటాడు. వారి మధ్య సంబంధాన్ని చెప్పడానికి ఈ ఒక్క సంఘటన చాలు. ఒకసారి అనారోగ్యంతో ఆస్పత్రిలో ఉన్న రామానుజన్ను చూడడానికి హార్డీ వచ్చాడు. మాటల మధ్యలో, నేను వచ్చిన టాక్సీ నంబర్ పదిహేడు ఇరవై తొమ్మిది, అదొక బోరింగ్ నంబర్ అన్నాడు. వెంటనే రామానుజన్, లేదు హార్డీ, అది చాలా ఆసక్తికరమైన సంఖ్య. రెండు వేర్వేరు ఘనాల మొత్తంగా చెప్పగలిగిన అతి చిన్న సంఖ్య అది అన్నాడు. కేవలం ఐదేళ్లు. ఆ ఐదేళ్లలో రామానుజన్ శతాబ్దాలుగా పరిష్కారం కాని సమస్యలను ఛేదించాడు. మొదటి ప్రపంచ యుద్ధం జరుగుతున్నా అతని పరిశోధన ఆగలేదు. అతని మేధస్సుకు బానిసలైన బ్రిటిష్ వారు తమ అత్యున్నత గౌరవాలైన Fellowship of the Royal Society F R S మరియు ఫెలో ఆఫ్ ట్రినిటీ కాలేజ్తో సత్కరించారు. కాని ఇంగ్లాండ్ చలి, శాకాహార అలవాట్ల వల్ల సరైన ఆహారం దొరకపోవడం, ఒంటరితనం అతని ఆరోగ్యాన్ని దెబ్బతీశాయి. క్షయవ్యాధి బారిన పడ్డాడు. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో భారతదేశానికి తిరిగొచ్చాడు. కాని అతని మేధస్సు చివరి క్షణం వరకు ఆగలేదు. చనిపోయే ముందు కూడా హార్డీకి ఒక రహస్యమైన లేఖ రాశాడు. అందులో మాక్ తీటా ఫంక్షన్స్ అనే గణిత భావన గురించి రాశాడు. ఏప్రిల్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఇరవై, కేవలం ముప్పై రెండు ఏళ్లకే ఆ దివ్యజ్ఞానం ఆగిపోయింది. కాని కథ ఇక్కడితో ముగియలేదు. రామానుజన్ చనిపోయిన తొంభై ఏళ్ల తర్వాత రెండువేల పన్నెండులో ప్రొఫెసర్ can ఓనో రామానుజన్ చివరి లేఖలోని ఆ మాక్ తీటా ఫంక్షన్స్ వెనక ఉన్న రహస్యాన్ని ఛేదించారు. ఆ ఫార్ములాలు ఆధునిక భౌతిక శాస్త్రంలోని బ్లాక్ హోల్స్ రహస్యాలను అర్థం చేసుకోవడానికి ఉపయోగపడతాయని నేడు శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. పంతొమ్మిది వందల ఇరవైలో రామానుజన్కు బ్లాక్ హోల్స్ గురించి ఎలా తెలిసింది? బహుశా అది దైవిక ప్రేరణే కావచ్చు. ఆర్యభట, బ్రహ్మగుప్తుల సరసన నిలబడగలిగిన ఆధునిక మేధావి శ్రీనివాస రామానుజన్. చెన్నైలోని రామానుజన్ మ్యూజియంలో అతని అద్భుతమైన నోట్బుక్లున్నాయి. ప్రభుత్వాలు సత్కరిస్తున్నాయి. కానీ మనం మన పిల్లలకి ఇలాంటి గొప్ప వ్యక్తుల గురించి చెప్తున్నామా? ఒక డిగ్రీ లేకపోయినా, పేదరికంలో ఉన్నా తన మేధస్సుతో ప్రపంచాన్ని శాసించవచ్చని నిరూపించిన రామానుజన్ కథ కేవలం గణితం గురించి కాదు, అది పట్టుదల గురించి, దైవిక నమ్మకం గురించి, అనంతమైన జ్ఞానం గురించి. అతని వారసత్వాన్ని స్మరించుకోవడం మన అందరి బాధ్యత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.